పేరు లావణ్య కుమారి అండి. నేను అమ్మవారి గుడిలో సెక్యూరిటీ గార్డ్గా విధులు నిర్వర్తిస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నేను చెట్టు దగ్గర డ్యూటీ చేస్తుంటే ప్రెస్ మోహన్ అనే వ్యక్తి మా దగ్గరికి వచ్చి అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు. దేనికని ప్రశ్నించినందుకు నా మీద తిరగబడి నాకు కొన్ని ప్రదేశాల్లో టచ్ చేసి చాలా ఇబ్బంది పెట్టాడు. అడిగినందుకు తిరగబడి కొట్టాడండి. దీనివల్ల ప్రతి ఒక్క మహిళా సిబ్బంది ఇబ్బంది పడుతున్నారండి. దయచేసి ఇలాంటి వ్యక్తిని గుడికి మాత్రం రాకుండా చర్యలు తీసుకోవాలి. వచ్చినా తాను తన పని తను చేసుకునేటట్టే చేయాలి సార్. అది.
నేను వద్దు.
నా పేరు లావణ్య అండి. నేను పలానా అమ్మవారి గుడిలో సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వర్తిస్తున్నాను. మోహన్ అని TV5 Mohan press అనే ఒక వ్యక్తి 2 సంవత్సరాల నుంచి గుడిలో ఉన్న ప్రతి ఒక్క సిబ్బందిని, సెక్యూరిటీ గార్డ్స్ని అందరినీ విసిగిస్తున్నాడు. మేము చూసాము, కానీ తను ఎక్కువ టార్చర్ చేస్తున్నాడు. ఈరోజు పొద్దున్నే 6:30కి చెట్టు దగ్గర డ్యూటీ చేసుకుంటున్న నన్ను తన ఇష్టమైన పిచ్చి పిచ్చి మాటలు, బూతులు, ఎలాంటి మాటలు పడితే అలాంటి మాటలు మాట్లాడుతుంటుంటే అడిగినందుకు నన్ను తిరగబడి కొట్టి ఈ శారీ మొత్తం చింపేశాడండి. ఇదిగోండి ఇక్కడ ముఖం మీద గుద్దాడు. తను ఎలా పడితే అలాంటి ఒక సెక్యూరిటీ గార్డ్ అనే కాదు, అందరి సిబ్బందిని ఇబ్బంది పెడుతున్నాడు. మేము వాష్రూమ్స్కి వెళ్ళినా ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందని ఇంటర్వ్యూ చేసి మరీ ఫోటోలు తీసి ఆ పై అధికారులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా మీద లేనిపోని మాటలన్నీ తను అధికారులకు చెప్తున్నాడండి. అందుకనే బూతులు ఎవరు ఏంటి, ఈ అమ్మాయి అలాంటిది, ఈ అమ్మాయి ఇలాంటిది, ప్రతి ఒక్కరికి సిబ్బందికి లేనిపోని మాటలన్నీ ఒక్కొక్కరికి తెలియజేస్తున్నాడండి. ఇలాంటి వ్యక్తులను గుళ్ళో మాత్రం ఉంచకూడదని నేను ప్రశ్నించినందుకు నా మీద ఇలాగ తిరగబడ్డాడు. నేను అందుకనే ఎఫ్ఐఆర్ పెట్టడానికి, కేసు పెట్టడానికి వన్ టౌన్ స్టేషన్కి వచ్చాను. దయచేసి ఇలాంటి వ్యక్తులకి ఎవరు ఎంకరేజ్ మాత్రం చేయమాకండి. Thanks.